అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
యుద్ధం రాబోతుందని తెలుసు, రావాలి. ఆ ద్రౌపది కోరుకునేటటువంటి మిగిలిన వాళ్ళ మనస్సుల్లో ఇంకా ఎవరి మనస్సుల్లోనైనా యుద్ధం తప్పితే బాగుంటుందని ఉంటుందేమో కానీ ద్రౌపదికి యుద్ధం రావడమే ఇష్టం, వచ్చి తీరాలి. ఎందుకంటే దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు వీళ్ళు తుడిచిపెట్టుకుపోతే తప్పవిడిచి ఆ దుర్మార్గులు ఆమె మనస్సునకు శాంతి అనేటటువంటిది ఉండదు. దానికి తయారవుతున్నారు నీ కుమారులు అని కూడా చెబితే అంతకంటే ఆనందమైనటువంటి వార్త ఆమెకు మరొకటి ఉండదు. ఆ విధముగా ఆమె మనస్సునకు సంతోషం కలిగేటట్లుగా చెప్పి కాశార్హ యోధ యోధైస్తు వృతారియోధం ప్రతీక్షదాం నాగపురం భవంతం. ధర్మరాజు గారిని మళ్ళీ ఇక మహాయోధులందరూ కూడా ఇటు యాదవ వీరులు, ఆ వీరులు, ఈ వీరులు, పాంచాల వీరులు మొదలైన వాళ్ళు అందరూ కూడా కలిసి ఇక నిన్న హస్తినాపురంలో నీకు స్వాగతం చెప్పడమే తర్వాయి అన్నాడు పైగాను. అంటే శత్రువులను సంహరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, నీకు విజయం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అని ఈ విధముగా ధర్మరాజు గారికి చెప్పే మాట చెప్పాడు. ఇప్పుడే నువ్వు అంటే వెళ్ళి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అని కూడా మళ్ళీ అన్నాడు. అప్పుడు ధర్మరాజు గారు మెల్లిగా అన్నారట, అసంశయం కేశవ పాండవానాం భవాన్ గతి త్వచ్చరణాహి పార్థాః. ఇందులో సందేహం లేదయ్యా, పాండవులకు నిజమైన రక్షకుడు నువ్వు. నీ నిన్నే రక్షకునిగా భావించి సేవిస్తూ ఉన్నటువంటి వాళ్ళు పాండవులు. అయితే నీవు ప్రదర్శిస్తానన్నటువంటి ఈ పరాక్రమము, నీవు చేస్తానన్నటువంటి ఈ సాహసము ఇప్పుడే వెళ్ళి వాళ్ళ మీద పడడం మాత్రం కాదు. కృష్ణుడు అప్పుడే ఇది మొదటి పర్యాయం కాదు. వీళ్ళు అరణ్యవాసానికి వచ్చారు అనగానే వచ్చి ఒకసారి చెప్పాడు, ఇప్పుడు మళ్ళీ చెప్పాడు. నువ్వు అన్నావంటే చాలు, మేము వెళ్ళి వాళ్ళని సావగొట్టి చెవులు మూసి నీకు హస్తినాపుర రాజ్యాన్ని స్వాధీనం చేస్తాము అని. తగిన సమయం వస్తుంది, అప్పుడు కర్తాభవాన్ కర్మ నా సంశయోస్తి. అవసరం వచ్చినప్పుడు నువ్వే చేస్తావు, నడిపించేవాడు నువ్వే, చేయించేవాడు నువ్వే. అంతా అయిపోయింది కదా, ఇక పన్నెండు సంవత్సరాలు అవనే అయిపోయాయి. ఇంకా ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం, అది కూడా అయిపోతే ఇంకా నువ్వు చెప్పినట్లుగానే నువ్వే నడిపించి మాకు మరి గెలుపు తీసుకుని వద్దు గాని అని ఈ విధముగా ఈయన చెప్పాడు. అంతా సంతోషంగా ఉన్నారు. అంతలో మార్కండేయ మహర్షి వచ్చాడు. ఆయన ఎన్ని వేల సంవత్సరాలైందో పుట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ దొరకలేదు ఆయనకి. కానీ ఆయన ఎప్పుడు చూసినా కానీ పాతిక సంవత్సరముల కుర్రాళ్ళలా ఉంటాడట ఆయన గారు. ఆయనలో ఉన్నటువంటి విశేషం అది. సదా యదృశ్యత తథా యుక్త యథాస్యాత్ పంచవింశక. పాతిక సంవత్సరములు వయస్సు మాత్రమే, ఇరవై ఐదు సంవత్సరముల వయస్సు మాత్రమే ఉన్నవానిలాగా కనిపిస్తూ ఉంటాడట ఆయన. ఆయన వచ్చేటప్పటికి అందరూ కూడా లేచారు. అర్ఘ్యపాద్యములు అన్ని కూడా సమర్పించారు. సమర్పించిన తరువాత మార్కండేయ మహర్షి మామూలు కుశల ప్రశ్నలు అవి అయిన తర్వాత ఆయన ఏదో చెప్పబోతున్నట్లుగా కనిపించింది. కొంచెం పెదవులు కదులుతున్నాయి, ఆ ముఖం చూస్తే ఆయన గారు ఏదో చెబుదామనుకుంటూ ఉన్నట్లుగా కనిపించింది.
మార్కండేయ మహర్షి వచ్చిన మరుక్షణంలో ఆయనకి ఇంకా అర్ఘ్యపాద్యాలు సమర్పించారో లేదో నారద మహర్షి కూడా వచ్చేట ఒకేసారి. అంటే అక్కడికి దేవర్షి, మరి చిరంజీవి, మార్కండేయులు, సాక్షాత్ పరమాత్మ శ్రీకృష్ణుడు ఈయన ఉన్నాడంటే అక్కడికి మరి రాకుండా నారద మహర్షి ఎలా ఉంటాడు? ఆయన గారు వచ్చారు. అందరూ కూడా అక్కడ సరే సాక్షాత్ ధర్మస్వరూపుడు, నిజమైనటువంటి భక్తుడు, వినటానికి ఏదైనా మంచి మాట చెబితే వినటానికి సరైన అర్హత కలిగినటువంటి వాడు ధర్మరాజు గారు ఉన్నాడు. ఇంకా బ్రహ్మవేత్తలైనటువంటి వేల కొలది మహర్షులు అందరూ కూడా ఉన్నారు. అందువల్ల ఇంతకంటే ఒక మంచి విషయం చెప్పడానికి సమయం ఏం దొరుకుతుంది అని మార్కండేయ మహర్షి ఏదో చెబుదాం అనుకుంటున్నట్లుగా కనపడ్డాట. అది నారదుడు నారదుడు కనిపెట్టాడు. కనిపెట్టి ఏదో చెబుదాం అనుకుంటున్నారు ఈయన, అందువల్ల మనం అందరం కూడా శ్రద్ధగా వినవలసిందేను అన్నట్ట ఆయన. ఉవాచ చైనం కాలజ్ఞ స్మయన్నివ, సమయం తెలి తెలియటంలో నారద మహర్షి అంతటి వాడు ఇంకొకడు లేట. అలాగనని బ్రహ్మర్షే కథ్యతాం ఎత్తే, నువ్వేదో చెబుదామని చెప్పని అనుకుంటూ ఉన్నట్టుగా కనిపిస్తోంది పాండవులకు, మీరు చెప్పదలుచుకున్నటువంటిది ఏదో చెప్పండి. నిజంగా అందరూ కూడా మధ్యందిన మార్తాండుని వలె ప్రకాశిస్తూ ఉన్న నిన్ను భక్తితోటి శ్రద్ధతోటి చూస్తున్నారు, నీవు చెప్పే మాటలు వినటానికి వారు ఎదురు చూస్తున్నారు అని చెప్పేటప్పటికీ అసలు వాడు కోరాలి. నారద మహర్షి చెప్పాడు, కానీ ప్రధానంగా ఇక్కడ వినవలసినటువంటి వాడు ధర్మరాజు గారు. ఒక మహారహస్యం ఏమిటంటే, ఏదైనా ఒక ఉపదేశము వంటిది చేయదలుచుకున్నప్పుడు అసలు అది కావలసినటువంటి వాడు కోరాలి. కోరకుండా ఇచ్చేటటువంటి ఉపదేశము ఫలించదు. ఇది లౌకికమైన విషయములోనూ అంతే, అలౌకికమైన విషయములో కూడా అంతే. ఒక సలహా ఉన్నది అంటే ఆ సలహా ఎంత మంచిదైనా అది కోరని సలహా ఎవరైనా ఇస్తే దానికి విలువ ఉండదు. అది వచ్చి అయ్యా నాకు ఈ ఇబ్బంది వచ్చింది, దీన్ని అధిగమించాలంటే ఏమి చేయాలి అని కోరితే, కోరినప్పుడు సలహా ఇస్తే అది భద్రముగా విని జాగ్రత్తగా దాన్ని ఆచరణలో పెట్టుకుంటారు. లేకపోతే నువ్వు ఈ చిక్కులో ఉన్నట్లుగా నాకు తెలుస్తుంది నాయనా, ఈ ప్రకారం చెయ్యి అని పిలిస్తే ఈయన మాకెందుకు చెబుతున్నాడో చూద్దాం, దీనికి చెబితే వినేవాడు ఎవడో లేడేమో అందుకోసం చెబుతున్నాడేమో అని ఈ రకమైనటువంటి సందేహములు కూడా రావచ్చు. అత్తిల్లో ఓ డాక్టర్ గారు ఉండేవాడు, శుభ్రంగా చదువుకున్నటువంటి వాడే, బాగా వైద్యం చేతనైనటువంటి వాడే. పొరపాటున ఆయనకు జనం మీద చాలా జాలి కలిగింది. వీళ్ళందరూ సరైన వైద్యం లేక బాధపడిపోతున్నారు అని కాస్త జరుగుబాటు కూడా ఉంది. మీరు రండయ్యా, నేను ఉచితంగా వైద్యం చేస్తాను అని చెప్పి ఉచిత వైద్యశాల అని బోర్డు పెట్టారు. కొత్తలో అయితే కాస్త ఎగబడేవారు, కానీ వైద్యం శుభ్రంగా చేస్తాడు, హస్తవాసి మంచిది, మందులు కూడా తను ఇచ్చేవాడు ఒక్కొక్కప్పుడు లేవండి అని చెప్పాను. ఇంకా ఆరు నెలలు అయ్యేటప్పటికి ఆయన దగ్గరికి పేషెంట్ వెళ్ళడం మానేశాడు. ఆయన ఉచిత వైద్యశాల అని బోర్డు పెట్ట క్రితం నూది వెళ్ళేవారు జనం అందరూను. దానికి కారణం ఏమిటంటే తనంతట తాను వైద్యం చేస్తాను అని అనడం. రకరకాలుగాను జనం రావడం మానేశారు. అందుకని ఈ పద్ధతి పెట్టాడు అని ఒకడని. వైద్యం చేయించుకున్న వాళ్ళు ఊరికే వెళ్ళిపోతారా, ఏదో ఒకటి ముట్ట చెబుతారని కదా, మంచి లౌక్యులే అందుకని పెట్టాడు అని ఒకళ్ళని. ఇవన్నీ వినడప్పుడు ఎంత పొరపాటు చేశాను అని ఆయనే ముక్కు మీద వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంచేతను చూస్తే మాట్లాడితే చాలా యాభై రూపాయలు అరవై రూపాయలు పుచ్చుకుంటాడు స్పెషలిస్టు అంటే అక్కడ క్యూలో గుర్చు నుంచుని ఇంతకంటే గొప్పవాడు ఏం కాదు, ఇంతకంటే మంచి వైద్యం చేయడు, ఇంతకంటే మంచి హస్తవాసి కూడా కాదు. అయినా ఆయన గారు అబ్బో ఆయన ఎక్కడండి మనలాంటి వాళ్ళకి దొరుకుతాడా, మాట్లాడాడంటే యాభై రూపాయలు పుచ్చుకుంటాడు అంటే ఆయన మీద విలువ ఎక్కువ. అది జరిగింది మానవ స్వభావం. అందుకోసమని నారద మహర్షి కోరాడు, తాను కోరాలి ప్రత్యేకించి వెంటనే. అందుకని ధర్మరాజు గారు అన్నట్ట, భవత్యేవ హిమే బుద్ధి దృష్ట్వా ఆత్మానం సుఖాచ్యుతం ధార్తరాష్ట్రాంశ్చ దుర్వృత్తాం వృద్ధ్యతః ప్రేక్ష్య సర్వశః కర్మణః పురుషః కర్త శుభస్యాప్యశుభస్య వా. ధర్మరాజు గారు అన్నట్ట, మహానుభావులు బహుసహస్ర వార్షిక వయస్సు కలిగినటువంటి వారు మీరు ఎన్ని ప్రళయములు చూశారో, ఎన్ని సృష్టులు చూశారో, ఎన్నిసార్లు వటపత్రశాయిని మీరు సందర్శించారో, ఇంతటి మహానుభావులు దొరకడం మా అదృష్టము. మీకు తెలియనిది లేదు, మీరు దొరికారు కనుక నేను ముఖ్యముగా ఒక విషయం తమరిని చెప్పవలసినదిగా నేను ప్రార్థిస్తున్నాను. అది ఏమిటంటే కర్మణ పురుష కర్త. ప్రతివాడు కూడా ఏదో ఒక కర్మ చేస్తున్నాడు, ఏదో ఒకటి చేస్తున్నాడు. అది సుకృతం కానివ్వండి, దుష్కృతమైన కానివ్వండి, అది అతడు చేస్తున్నాడు. అది శుభకర్మ కావచ్చు అంటే దుష్కృ సుకృతము, అశుభకర్మ కావచ్చు అంటే దుష్కృతము. దాని ఫలము అనుభవించవలసినటువంటి వాడు కూడా అతడే. అలాంటప్పుడు ఇంక వేరే ఈశ్వరుడు ఎందుకు? ఇందులో ఈశ్వరుడు బాలంతా ఈశ్వర సర్వభూతానం హృదయే తిష్టతి అని కదా చెప్పాడు, చెబుతాడు ఇంకా ముందర తర్వాత.
అంతకు పూర్వం ఉన్నటువంటి సిద్ధాంతమే అక్కడ మళ్ళీ ఉట్టంకిస్తారు ఆయన గారు. మరి ఎవరు చేసిన కర్మ వారు అనుభవించవలసి ఉంటే ఇంక ఈశ్వరుడు పాలేమిటి, ఆయన ఎందుకు?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.